హలో అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఒక పెళ్ళి అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాము. సో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి బస్ కోసం వెళ్తున్నాం. మాతో పాటు మా పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. అందరం కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే ఎక్కలేని ఎనర్జీ వచ్చేస్తుంది. ఇంతలో మా పిన్ని వాళ్ళు వచ్చేసారు. ఇంత మార్నింగ్ కూడా ఇంత క్విక్గా రెడీ అయ్యామంటే దానికి కారణం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామన్న ఎంతూసియాజం. చలి పెడుతున్నా కూడా మనసులో ఫేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామన్న హ్యాపీనెస్ గ్లో కనిపిస్తుంది. దారిలో మేము సమోసా అటెండ్ అవుతున్నాం కాబట్టి fruits, flowers definitely mandatory.
పెళ్ళికి
So అవి కూడా తీసేసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం. మేము ఫైవ్కి బస్ ఎక్కితే ఎయిట్ వరకు దిగేసామండి. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇబ్బంది పడకుండా ఈజీగా వచ్చేసాము. అండ్ ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంటుంది కదా. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాకు తెలిసిన వాళ్ళ పెళ్ళి ఉంది. సో వాళ్ళ పెళ్ళి కోసం మేము వెళ్తున్నాము. ఊర్లో ఉంటే ఊరంతా మన చుట్టాలే. నేను చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చదువుకున్నా కాబట్టి ఈ ఊర్లో వాళ్ళందరితో నాకు ఎక్కువ బాండింగ్ ఉందండి. మాధవి పెద్దమ్మ అని మా ఇంటి దగ్గరలోనే ఉంటారు. వాళ్ళ కొడుకు పెళ్ళి, వరుణ్ అన్నయ్య పెళ్ళి. సో చిన్నప్పుడు అన్నయ్యతో ఆడుకునేదాన్ని. మా మమ్మీకి కాల్ చేసి మరీ మరీ సిరిని తీసుకొని రా అని చెప్పారంట. సో అందుకే మా చెల్లిని తమ్ముడిని వదిలేసి మరీ నేను మమ్మీ వచ్చేసాము పెళ్ళికి. మేము ఇంటికి వచ్చే వరకు ఎయిట్ అయిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాము పెళ్ళికి. నేను ఈ సిల్వర్ కలర్ డ్రెస్ వేసుకున్నాను. ఇది అసలు నాకు చాలా చాలా ఫేవరెట్ డ్రెస్ అండి. దీన్ని ఎప్పుడెప్పుడో వేసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది, సో వేసుకున్నాను. ఫాస్ట్గా రెడీ అయిపోయి ఉంటే మనల్ని ఎవరు బ్లేమ్ చేయరు కదా, నీ వల్లనే లేట్ అవుతుందని. సో ఫాస్ట్గా రెడీ అయి కూర్చున్నాను, అందరూ లేట్ చేస్తున్నారు. నాకు ఎప్పుడు రివర్స్లోనే జరుగుతుంది. ఒకవేళ నేను లేట్ చేశాను అనుకోండి, అందరూ ఫాస్ట్గా రెడీ అయ్యి నన్ను ఎక్కువగా ప్రెషర్ పెడతారు. దానివల్ల అటు ఇటుగా రెడీ అవుతాను, అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళ కోసం, మా నాన్నమ్మ వాళ్ళ కోసం బ్యాంగిల్స్ తీసుకొచ్చారు. అవే చూపిస్తున్నారు వీళ్ళకి. సో వీళ్ళు రెడీ అవ్వడానికి మాత్రం చాలా టైం తీసుకుంటారు. అదే పసిపిల్లలు మనలాంటి వాళ్ళు రెడీ అవుతే మాత్రం అంటారు. ఈ క్యూట్ బాబు మా మామయ్య వాళ్ళ బాబు, పేరు చరిత్. చాలా ముద్దు ముద్దు పనులు చేస్తూ ఉంటాడు. ముద్దు పెట్టమనగానే పెడుతున్నాడు. చెప్పిన మాట వింటే భలే ముద్దొస్తాడు. ఒక్కొక్కరు గంట గంట రెడీ అవుతున్నారు. ఇంకా వీళ్ళందరికీ ఐలైనర్ పెట్టే బాధ్యత అయితే నాదే. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఐలైనర్ ప్రాపర్గా ఎలా పెట్టుకుంటావు, మేము ఎన్నిసార్లు ట్రై చేసినా ప్రాపర్గా రాదని.
నాకు కూడా తెలీదు, ఏదో నార్మల్గా పెట్టేస్తాను, అది మంచిగా వస్తుంది. సో అందుకే మా మమ్మీ వాళ్ళందరూ నాతోనే ఐలైనర్ పెట్టించుకుంటారు. మీకు విషయం చెప్పనా, చెప్తే సిల్లీగా ఉంటుంది. నేను నైన్ ఇయర్స్ ఎగో మా మామయ్య పెళ్ళి చూశాను. దాని తర్వాత ఈ పెళ్ళి చూస్తున్నాను. మిడిల్లో అసలు పెళ్ళిళ్ళకే వెళ్ళలేదు, ఫస్ట్ టైం. బట్ చాలా బాగా అనిపించింది. చాలామంది తెలిసిన వాళ్ళు వచ్చారు, అందరూ పలకరించారు, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఇంకా భోజనాల సైడ్ వచ్చేసాము. అందరూ వచ్చి హ్యాపీగా మాట్లాడుతున్నారు, తిన్నారా అని చెప్పేసి. చాలా పాజిటివ్గా అనిపించింది. తినేసిన తర్వాత ఇక్కడ బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ పెట్టారు. నాకు ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం.
Mainly.
Butter scotch flavour అయితే ఇంకా ఇష్టం. నాకు ఇష్టమైన ఫ్లేవర్ పెట్టారు కదా, తినకుండా అంటానా? మా మమ్మీ వాళ్ళు తినడమేమో కానీ ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు చెప్పుకుంటూ నవ్వుకోవడమే ఎక్కువైపోయింది. వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ కలిశారు. వీళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు అసలు మ్యారేజ్ని. మా మమ్మీ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో విడిపోయి చాలా సంవత్సరాలు అయ్యాయి. ఈ పెళ్లితో వాళ్ళందరూ కలిశారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చదువుకున్నాను కదా, మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ కనిపించారు, వాళ్ళతో కూడా మాట్లాడాము. అసలు పెళ్ళికి రావడం ఏమో కానీ అందరినీ కలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. వరుణ్ అనే వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పాము. తర్వాత ఇంకా రాజ్యం మొత్తం మనదే. మెమరీస్ కోసం మా మమ్మీ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో బోలెడు ఫొటోస్ దిగారండి. వీళ్ళు దిగిన ఫొటోస్కి నా ఫోన్ స్టోరేజ్ అయిపోయింది, అంతగా ఎక్సైట్ అవుతూ ఫొటోస్ దిగారు. ఈ మ్యారేజ్ మాత్రం మాకు చాలా మెమరబుల్. మేము మ్యారేజ్కి వన్ ఓ క్లాక్ అలా వచ్చాము. ఈవినింగ్ సిక్స్ అయింది ఇంటికి వచ్చేవరకు. అంత టైం ఎలా గడిచిందో తెలియలేదు. నెక్స్ట్ డే మా మామయ్య వాళ్ళ బాబుది బర్త్డే ఉందండి. సో దానికోసం మామయ్య మమ్మల్ని ఫోర్స్ చేసి ఇంటికి తీసుకొచ్చారు. అండ్ నైట్ అమ్మమ్మ వాళ్ళు ఫిష్ ప్రిపేర్ చేస్తున్నారు, ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు. ఫస్ట్ మా తాతయ్యకి పెట్టేసి తర్వాత మేము తినేసి హ్యాపీగా పడుకున్నాము. కమింగ్ వ్లాగ్స్లో కలుస్తాను. ఇప్పటివరకు నా వీడియో చూస్తూ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye. Happy married life Varun అన్నయ్య. మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా, సేఫ్గా, హెల్తీగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Bye everyone.